ఇంటర్మీడియట్ ఫలితాలలో పేద కుటుంబంలో విద్యా కుసుమం వికసించింది. మదనపల్లె పట్టణంలో ఎండియు వాహనం ఆపరేటర్గా సేవలందిస్తున్న కనుగొండ చంద్రమోహన్, విజయలక్ష్మిల కుమారుడు ఛాయాకృష్ణ ఇంటర్మీడియట్లో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులు సాధించాడు. దీనిపై స్పందించిన రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు కోశాధికారులు ఛాయాకృష్ణను అభినందించి శుభాకాంక్షలు చెప్పారు.
లో మన మదనపల్లికి చెందిన ఎండిఓ ఆపరేటర్ చంద్రమోహన్ కొడుకు ఛాయాకృష్ణ మన జిల్లాలోనే నాలుగో ప్లేస్లో రావడము, శ్రీ చైత సాయి చైతన్య కాలేజీలో క్యాంపస్ ఫస్ట్ రావడం జరిగింది. తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులు వచ్చింది. దానికోసమని మదనపల్లి రేషన్ డీలర్లు మరియు జిల్లా రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం తరఫున అభినందనలు ఈ విధంగా తెలియజేసుకుంటున్నాము. ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగం సంపాదించుకోవాలని సంపాదించుకొని వాళ్ళ తల్లిదండ్రులపై బాగు చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి బాగుండాలి నాయనా.